అందరికీ నమస్కారం. nenu mee nani. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నానండి. కొన్ని కారణాల వల్ల అయితే యూట్యూబ్లో సరిగా సంవత్సరం నుంచి వీడియోస్ ఏం పెట్టలేకపోయాను. వాస్తవానికి మనం చూసుకున్నట్లయితే సంవత్సరం నుంచి నాలుగైదు వీడియోలు పెట్టుంటాం మొత్తం మీద. అప్పుడు నాకు రెండు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్రజెంట్ వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా కానీ పాత వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కొద్దిగా. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా నాలుగు వేలు దాటారండి. ఒక్కోసారి అనిపిస్తుంది కొన్ని కొన్ని చేయకుండానే కొన్ని ప్రతిఫలాలు దక్కుతుంటాయి. నాలుగు వేల మంది అంటే ఏం చేయకుండా పదిహేను వందల మంది సబ్స్క్రైబర్ పెరిగారంటే చాలా పర్లేదు అనుకుంటున్నాను. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలండి. అలాగే రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడానికి కూడా వృత్తి ప్రవృత్తి రెండు మారిపోయినాయి. సరే, ఏదో ట్రై చేస్తున్నాం, దేవుడి దయ వల్ల సక్సెస్ అవుతామని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ఏదో ఒక వీడియో మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోనే పెట్టడానికి ట్రై చేస్తాను. ఓవరాల్గా అది సంగతే. అందుకే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూసినట్లయితే, నా వీడియోస్ చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోవద్దండి. ఏమంటారు, ప్రేక్షకులే దేవుళ్ళు, అలాగే కార్యకర్తలే దేవుళ్ళు అని రాజకీయ పార్టీలకి సినిమాలకి అంటారుగా. యూట్యూబ్ కూడా అంతేనండి. సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదరిస్తేనే యూట్యూబర్, లేకపోతే ఏమీ ఉండదు. Thank you.